SS multi info ఛానల్కి స్వాగతం. ఈరోజు మిథున కర్కాటక రాశి వారి september, october, november, december రాశి ఫలితాలు మనం తెలుసుకుందాం. అయితే ఈ మిథున కర్కాటక రాశులు రెండు కూడా పక్క పక్క రాశులు కాబట్టి ఫలితాలు ఇంచుమించుగా సేమే ఉంటాయి. కాకపోతే కర్కాటక రాశి వారికి కొంచెం మార్పు అనేది ఉంటుంది ఫలితాలలో, అది మేము చివరిలో వివరిస్తాను. ఇంకా విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే రవి తృతీయ, చతుర్థ, పంచమ, షష్ఠ, సప్తమ స్థానంలో, కర్కాటక రాశి వారికి ద్వితీయ స్థానంలో, అంటే వీటితో పాటు ద్వితీయ స్థానం కూడా ఉంటుంది కర్కాటక రాశి వారికి. చంద్రుడు షష్ఠ స్థానం, కుజుడు చతుర్థ, పంచమ, షష్ఠ, సప్తమ స్థానం కర్కాటక రాశి వారికి, వీటితో పాటు తృతీయ స్థానం. ఇంకా బుధగ్రహం తృతీయ, చతుర్థ, పంచమ, షష్ఠ, సప్తమ స్థానం కర్కాటక రాశి వారికి, వీటితో పాటు ద్వితీయ స్థానం. గురువుకి లగ్నంలో, అలాగే కర్కాటక రాశి వారికి వ్యయస్థానం అన్నమాట. ఇంకా శుక్రగ్రహం ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ, షష్ఠ, సప్తమ స్థానాలు, వీటితో పాటు కర్కాటక రాశి వారికి లగ్న స్థానం కూడా. అలాగే శని మిథున రాశి వారికి దశమ స్థానంలో, కర్కాటక రాశి వారికి నవమ స్థానంలో, రాహు నవమ స్థానంలో, కర్కాటక రాశి వారికి అష్టమ స్థానంలో, ఇక కేతువు మిథున రాశి వారికి తృతీయ స్థానంలో, కర్కాటక రాశి వారికి ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నారనమాట. అయితే ఇందాక చెప్పినట్లు రెండు గ్రహాల ఫలితాలు, అంటే మిథున కర్కాటక రాశి ఫలితాలు రెండు ఇద్దరివి కూడా సేమే ఉంటాయి. కర్కాటక రాశి వారికి కొంచెం మార్పు అన్నది ఉంటుంది, కొన్ని ఫలితాల్లో మార్పు అన్నది ఉంటుంది, అది మీకు తర్వాత వివరిస్తాను. ఇంకా ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే ఈ మిథున రాశి వారికి ఆదాయం అన్నది ఎక్కువగా ఉంటుంది, కాకపోతే నాలెడ్జ్ అన్నది తక్కువగా ఉంటుంది. అంటే ఆలోచించే విధానం చాలా తక్కువగా ఉంటుంది. ఆలోచించే విధానం అంటే ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుంచి ఎలా బయటికి రావాలి అని కొంతమంది చాలా త్వరగా ఎటువంటి టెన్షన్ లేకుండా ఆలోచిస్తారు. వాళ్ళకి దానికి ఆ సమస్యకి పరిష్కారం అన్నది వారి ఆలోచన వల్ల చాలా తొందరగా దొరుకుతుంది. కానీ ఈ నాలెడ్జ్ తక్కువ అవడం వల్ల ఏమవుతుందంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు భయపడిపోతుంటారు. ఆ సమస్యని ఎలా పరిష్కరించుకోవాలనే తెలివితేటలు అనేవి వాళ్ళకి కొంచెం తక్కువగా ఉంటాయి అన్నమాట. అయితే ఇక్కడ రవి షష్ఠ స్థానంలో ఉండడం వల్ల ఈ november, december వచ్చేటప్పటికి విజయం అన్నది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే షష్ఠ స్థానం మనం రవికి మంచి స్థానంగా చెప్తూ ఉంటాం కాబట్టి అటువంటి స్థానంలో ఉన్నప్పుడు ఏంటంటే విజయం చాలా సులభంగా విజయాలు అనేవి అందుకుంటారనమాట. ఆ విజయాలు కూడా చాలా మంచిగా ఉంటాయి. అంటే ఏదో విజయం సాధించాము అన్నట్టు కాకుండా ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ స్టూడెంట్స్ కనుక చూసుకున్నట్లయితే విజయం లభిస్తుంది, వాళ్ళు ఏదైనా పాస్ అవుతారు. కానీ అలా కాకుండా ఒక మంచి మార్క్స్తో పాస్ అవ్వడము, వాళ్ళకి సాటిస్ఫాక్షన్గా వచ్చే ర్యాంకులు రావడము, అటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే కొన్ని డిసప్పాయింట్మెంట్ అనేది ఉంటుంది. కొన్ని పనులు ఏంటంటే అవుతున్నట్టే ఉంటాయి, కానీ అవి మిమ్మల్ని నిరుత్సాహం అన్నది పరుస్తూ ఉంటాయి. ఇంకా సొంత ఇంటి కళ అన్నది వీళ్ళకి నెరవేరుతుంది. ఇంట్లో శుభకార్యం కూడా వీళ్ళకి కనిపిస్తుంది.
కొన్ని వాహన ప్రమాదాలు కూడా జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి తగినంత జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎందుకంటే కుజుడు వాహన స్థానంలో ఉన్నాడు కాబట్టి, కుజుడు అంటే ఏంటంటే ఈ ఎక్కువగా ఇటువంటి గాయాలు, శరీరానికి గాయాలు అంటే కలిగించే గ్రహం కాబట్టి అటువంటి గ్రహము ఈ చతుర్థ స్థానంలో వాహన స్థానంలో ఉన్నప్పుడు ఏంటంటే వాహనం వల్ల మనకి ఈ శరీరానికి గాయాలు, మచ్చలు ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మరొకసారి చెప్తున్నాను, ఎంత హడావుడి జీవితమైనా సరే మనకి బయటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు హెల్మెట్ లేదంటే కార్లో సీట్ బెల్ట్ ధరించడం అన్నది మర్చిపోకండి. ఓకేనా? మన ఆరోగ్యం కన్నా ఏది కూడా ముఖ్యం కాదు. ఫస్ట్ మన ఆరోగ్యం బాగుంటేనే మనం ఏవైనా కూడా సాధించగలుగుతాము. ఈ ఒక్క పాయింట్ అన్నది గుర్తు చేసుకొని ఎప్పుడు ఎంత హడావుడిగా ఉన్నా సరే మనం మన ఆరోగ్యం గురించి జాగ్రత్తగా తీసుకుంటేనే మనకి మంచిది. అలాగే మన మీద నమ్మకం ఉంచుకున్న లేదా మన మీద ఆధారపడిన వాళ్ళకి, మన కుటుంబంలోని వాళ్ళకు కూడా ఎంతో మనము సంతోషం కలిగించే వాళ్ళలాగా మనం కలిగిస్తామన్నమాట. అలాగే ఒక పుణ్యకార్యం అన్నది వీళ్ళు నిర్వహిస్తారు. ధైర్యం అన్నది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కుజుడు అంటేనే ధైర్యాన్ని కలిగించే గ్రహం కాబట్టి ధైర్య సాహసాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కొంతమంది ఏంటంటే ఏదైనా డేర్ చేయలేరు, అంటే ఏదైనా కావచ్చు. కొంతమంది ఏదైనా ఒక పని చేయాలి అంటే ఒక అడుగు ముందుకు వేయలేరు ధైర్యంగా. కానీ కొంతమంది చాలా ధైర్యంతో ఏదైతే అది అయింది నేను చేయగలుగుతాను అనే ధైర్యంతో ముందుకెళ్తారు. అటువంటి ధైర్యం అన్నది ఈ కుజగ్రహం అన్నది ఇస్తుందన్నమాట. అయితే బంధువులతో మనస్పర్ధలు అన్నవి వస్తూ ఉంటాయి. అంటే అనుకోకుండా గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఒక్కోసారి మనకి బాగా కావాల్సిన వారు, క్లోజ్గా ఉన్న వాళ్ళు, ఫ్రెండ్స్ కావచ్చు, చుట్టాలు కావచ్చు, వాళ్ళ దగ్గర నుంచి విడిపోవడం కూడా కనిపిస్తుంది. ఏదేమైనా నివాసంలో అంటే ఇంటి నివాసంలో మన ఇల్లు మార్పిడి అన్నది కనిపిస్తుంది. అది సొంత ఇల్లైనా అద్దిల్లైనా సరే, అంటే ఇల్లు మార్పు, ఉన్న ఇంటి నుంచి ఖాళీ చేయడం, కొత్త ఇల్లు కొనుగోలు చేయడం కానీ, లేదంటే కొత్త ఇంట్లో అద్దెకు తీయడం కానీ, ఒక స్థల మార్పిడి అన్నది కూడా కనిపిస్తుంది. ఇంకా జాబ్లో కూడా బ్రేక్స్ అన్నవి కనిపిస్తుంది. అంటే జాబ్ చేసే జాబ్ సాటిస్ఫాక్షన్ లేకపోవడము, లేదంటే జాబ్లో చికాకు, టెన్షన్స్, ఒత్తిడి వల్ల మీరు జాబ్ మానాలనుకోవడము, ఏది కారణాలు ఏదైనా సరే జాబ్లో బ్రేక్స్ అన్నది కనిపిస్తూ ఉంది. ఇంకా వస్తువులు అన్నది కొనుగోలు చేస్తారు మీరు. అది ఎటువంటి వస్తువులైనా కానివ్వండి, ఏ చిన్న వస్తువైనా సరే వస్తువే కదా, డబ్బుతో ముడిపడి ఉంటుంది కాబట్టి అది ఏదైనా సరే వస్తువులు అన్నది కొనుగోలు చేస్తారు. ధనహాని అన్నది ఉంది. ధనహాని అంటే చాలామంది అనుకునేది ఏంటంటే ధనహాని అంటే ధనం పోతేనే ధనహాని అన్నది కాదు.
ఏదైనా సరే ఇందాక చెప్పినట్లు ప్రతి ఒక్కటి కూడా ధనంతో, డబ్బుతో ముడిపడి ఉంటుంది కాబట్టి ధనహాని అంటే ఏది పోయినా కూడా అది ధన నష్టం కిందనే వస్తుంది, అంతే కదా. ఇప్పుడు ఒక వస్తువు మనం కొనాలి అంటే డబ్బు పెట్టే మనం కొంటాం కాబట్టి అదైనా ఒక వస్తువు ఏదైనా పోయినప్పుడు అది వస్తువుకి వస్తువు పోతుంది, ప్లస్ ఆ వస్తువుకి మనం పెట్టిన డబ్బు కూడా మనకి నష్టమే కదా. సో ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే ధనహాని అంటే కేవలం ధనమే కాదు, అది ఏదైనా సరే బంగారం పోయినా కూడా బంగారం నష్టం ప్లస్ ఏంటంటే ఆ బంగారం కూడా మనం ధనంతో కొన్నాం కాబట్టి ధన నష్టం కూడా. సో ఇట్లా ధనహాని అంటే అన్ని విధాలుగా అన్ని రకాలుగా వర్తిస్తుంది అనమాట. ఏదైనా ధనహాని అన్నది కలుగుతుంది. కాకపోతే ఈ లాస్ట్కి వచ్చేటప్పటికి బంధువులతో సంతోషంగా ఉంటారు. కాకపోతే స్త్రీలకి హెల్త్ అన్నది చాలా ఇబ్బంది పెడుతుంది. కొద్దిగా హెల్త్ సరిగ్గా నిలకడగా ఉండకపోవడము, ఎప్పుడు కూడా అంటే స్త్రీలకి ముఖ్యంగా హెల్త్ చాలా అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉండడం. ఈ లాస్ట్కి వచ్చేటప్పటికి december దగ్గరకు వచ్చేటప్పటికి హెల్త్ ఇష్యూస్ ముఖ్యంగా స్త్రీలకి అండ్ స్త్రీలతోనే మనస్పర్ధలు రావడం అన్నది కనిపిస్తుంది. అది కారణాలు ఏవైనా కావచ్చు. ఒక చిన్న మాట ఒక నిమిషంలోనే గొడవ అంటే ఒక గొడవకి మనస్పర్ధలకి దారి తీయచ్చు. ఏంటంటే ఒక్కోసారి మనస్పర్ధలు చిన్న చిన్న మనస్పర్ధలు ఎలా వస్తాయి అంటే పిల్లల దగ్గర నుంచి కూడా రావచ్చు. మీ పిల్లలు ఇలా, మా పిల్లలు అలా, లేదంటే ఏదైనా కారణాలు ఏదైనా కావచ్చు. ఒక చిన్న మాటతోటి స్త్రీలతోటి మనస్పర్ధలు రావడం కూడా కనిపిస్తూ ఉంది. ఇందాక చెప్పినట్లు శని దశమ స్థానంలో ఉండడం వల్ల, ఉద్యోగ స్థానంలో ఉండడం వల్ల ఉద్యోగ పరంగా హాని కలిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. హాని అంటే ఏంటంటే ఏదైనా మనము అంటే జాబ్లో కాన్సన్ట్రేషన్ సరిగ్గా లేకపోవడం వల్ల, దాని ఎప్పుడైతే మనం జాబ్ సరిగ్గా చేయమో ఆఫీసర్స్ మన మాటలు అంటారు. సో అలాగే మాటలు అనడం వల్ల జాబ్ పోయే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. లేదా ఒక్కోసారి మనం ఒక లేజినెస్ వల్ల తర్వాత చేద్దాంలే పోస్ట్పోన్, ఇటువంటి వర్క్ ఏదైనా ఆఫీస్ వర్క్ పోస్ట్పోన్ చేసినప్పుడు మనం మాట పడాల్సిన పరిస్థితి ఉంటుంది కదా. సో అటువంటప్పుడు ఏంటంటే మనం ఉద్యోగం ప్రెషర్ ఎక్కువయ్యి, లేదంటే మనం ఉద్యోగం అక్కడ స్ట్రెస్కి మనం తట్టుకోలేక మనం ఉద్యోగం మానడం కానీ, లేదంటే ఉద్యోగం మనకి మనం బ్రేక్ తీసుకోవడం కానీ, లేదంటే జాబ్ పోవడం కానీ ఇటువంటివన్నీ కూడా కనిపిస్తున్నాయి. పనుల్లో ఆటంకాలు అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే చేసే పనులన్నీ కూడా అవుతున్నట్టే ఉంటాయి, కానీ ఏదో కారణాల వల్ల అవి డిలే అవ్వడం అన్నది కూడా కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా సొంత ఇంటి కళ అన్నది నెరవేర్చుకుంటారు. కాకపోతే మీ టాలెంట్ అన్నది అందరూ గుర్తించే స్థాయికి ఎదుగుతారు. చాలామందికి ఏంటంటే మనలో ఉన్న టాలెంట్ గుర్తించడానికి చాలా సమయం పడుతుంది. ఆ సమయం అన్నది వీళ్ళకి ఈ november december లో కనిపిస్తుంది. అంటే మీ టాలెంట్ ఏంటి అన్నది మీరు ప్రూవ్ చేసుకునే స్థితికి మీరు వస్తారనమాట. ఇంకా కర్కాటక రాశి కనుక మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు చెప్పిన అన్ని ఫలితాలు కూడా కర్కాటక రాశికి వర్తిస్తాయి. అవి కాకుండా కర్కాటక రాశికి స్పెషల్గా కొన్ని పాయింట్స్ ఉన్నాయి. అవేంటి అంటే ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి, ఆదాయం తక్కువగా ఉంటుంది, ధన నష్టం అనేది ఉంటుంది. ఇందాక చెప్పినట్లు ధన నష్టం అంటే ఉట్టి డబ్బు పోతేనే ధన నష్టం కాదు, ఏది పోయినా కూడా ధన నష్టం కిందే వస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా మనం ఎంతో కష్టపడి డబ్బుతో కొంటాం కాబట్టి అన్నీ కూడా ధన నష్టం కిందే వస్తుంది. ఒక మీకు మంచి వ్యక్తులు పరిచయం అవుతారు. అంటే మీరు ఏదైనా సరే ఒక సహాయం కోరడానికో, లేదంటే ఏదైనా మీరు ఏదైనా పని నెరవేర్చుకోవడానికో మీకు అలా ఎవరైనా కలవాల్సి వచ్చినప్పుడు ఒక మంచి వ్యక్తుల ద్వారా మీకు సహాయం పొంది మీ పనులన్నవి చాలా సులభంగా చేసుకోగలుగుతారు. అయితే ఇక్కడ కర్కాటక రాశి వారు శుభకార్యాలకి ఖర్చు అన్నది ఎక్కువగా చేస్తారనమాట. ఏదైనా శుభ ఖర్చు అంటాం, ఇక్కడ ఖర్చు ఎక్కువగా చేస్తారు. ఇందాక చెప్పినట్లు కర్కాటక రాశి వారికి ఖర్చులు ఎక్కువ, కానీ దేనికి అంటే శుభకార్యాలకి ఖర్చు అన్నది ఎక్కువగా చేస్తారు. అలాగే స్త్రీల కొంచెం అంటే ముఖ్యంగా స్త్రీలు ప్రయాణాలకి ఎక్కువగా ఖర్చు చేస్తారు. కాకపోతే ఇందాక చెప్పినట్లు ఇంట్లో మనస్పర్ధలు అనేవి కలుగుతూ ఉంటాయి. కొన్ని చిన్న చిన్న కుటుంబ సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. సాధారణంగా ప్రతి ఇంట్లో కూడా కుటుంబ సమస్యలు ఏవో ఒకటి ఉంటూ ఉంటాయి. అవన్నీ కామనే. అవన్నీ కూడా ఇలా వచ్చి మళ్ళీ అవి పరిష్కారం అవుతాయి. ఇందాక చెప్పినట్లు ధనహాని అన్నది కర్కాటక రాశి వారికి కనిపిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉంటే మంచిది. అయినా కూడా ఒక్కోసారి వస్తువులు ఏవైనా సరే మనం అది వస్తువులు కావచ్చు, బంగారం కావచ్చు, ఇందాక చెప్పినట్లు ఏదైనా సరే ధనహాని కిందే వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా బంగారం పోయినా కూడా ధనహాని కిందే వస్తుంది. బంగారం పోతుంది, కానీ అది కూడా మనం ధనం పెట్టే కదా, డబ్బు పెట్టే కదా కొనేది. ఏదైనా సరే డబ్బు విలువ అలాంటిది కాబట్టి ధనహాని, అది కూడా ధనహాని కిందే వస్తుంది. ఏదేమైనా ఈ కర్కాటక రాశి వారికి ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి. అవి కూడా శుభకార్యం కోసము తృప్తిగా ఒక రూపాయి ఎక్కువ పెట్టే ఖర్చులను మనం భావించాలి. తెలుసుకున్నాం కదా కర్కాటక రాశి, మిథున రాశి వారి september, october, november, december రాశి ఫలితాలు. ధన్యవాదములు.